వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 54 అధ్యాయం 10 వచనం. పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడవదు ఎడబాయదు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించండి, యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దాన సందేశం, పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడవదు. ప్రభు సెలవిస్తున్న మాట, ఆయన ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్న మాట, ఆయన కృప మనల్ని విడిచిపోదు. ఆమేన్. ఆయన ఆశీర్వదించే దేవుడు, బలపరిచే దేవుడు, గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగిస్తాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఆయన కృప మనల్ని విడవదు, ఎడబాయదు. కనుక నువ్వు ప్రార్థన చేయి, పరిచర్య చేయి, ఖచ్చితంగా ప్రభు నిన్ను ఆశీర్వదించి దీవించి బలపరుస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి, యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. Praise the Lord. God bless you. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మా కొరకు ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.